ఈరోజు కొత్తవలస మండలం దెందేరు గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాల బాల బాలికల కొరకు నిర్వహించిన డివిజన్ స్థాయి వాలీబాల్ క్రీడా ఎంపికలు జరిగాయి. ఈ ఎంపికలను రాష్ట్ర దాసరి కార్పొరేషన్ చైర్మన్ పొట్నూరు వెంకట రత్నాజీ, మాజీ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో తోడ్పడతాయని, విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు ఆటలపై దృష్టి పెట్టాలని అన్నారు. ఎంపికలకు డివిజన్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Kola Srinu, Bobbili Apparao master, school H M, sarpanch Shivaji, school సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
వారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తదుపరి మా పాఠశాల చైర్మన్ గారు గౌరవనీయులు ఎం రమణ గారికి మరియు బొబ్బిలి అప్పారావు మాస్టర్ గారికి, గౌరవనీయులు విరోతి శివాజీరావు గారికి మా పాఠశాల తరపు విద్యార్థి దశలో ముఖ్యంగా చదువుతో పాటు ఆటలకు కూడా అంతే ప్రాధాన్యం ఉండాలనేది మన అందరి ఉద్దేశం, మన ప్రభుత్వ ఉద్దేశం కూడా. కానీ దురదృష్టవశాత్తు ఈ ఆటలు అనేవి కేవలం మన గవర్నమెంట్ పాఠశాలలో మాత్రమే జరుగుతున్నాయి. నిజానికి అది మన అదృష్టం. మనం గవర్నమెంట్ పాఠశాలలో మేము పాఠాలు చెప్తున్నాం, మీరు చదువుతున్నారు కాబట్టి మీకు ఈ ఆటలు ఆడడానికి అవకాశం ఉంది. పదవ తరగతి దాటిన తర్వాత ఈ ఆటలు ఆడే అవకాశం కూడా మనకెవరికీ ఉండట్లేదు. ప్రస్తుతం ప్రైవేట్ పాఠశాలలో చదివే పిల్లలకైతే వాళ్ళకి ఒకటో తరగతి నుంచి కూడా ఆటలు అంటే తెలియదు, కొన్ని గేమ్స్లో రూల్స్ తెలియదు, అన్నీ కూడా మొత్తం ఇరవై నాలుగు గంటలు చదువుతూనే ఉంటున్నారు. ఈ ఆటలు అనేవి మన మానసిక ఉల్లాసానికి, అలాగే మానసికంగా దృఢంగా తయారవటానికి, మన మైండ్ కూడా చక్కగా లాజికల్గా చక్కగా తయారవటానికి కూడా ఈ ఆటలు ఎంతో ఉపయోగకరం. అలాంటి ఆటలకి ఆతిథ్యం ఇచ్చే అవకాశం మా స్కూల్కి రావడం చాలా ఆనందదాయకం. ఈ అవకాశాన్ని మా స్కూల్కి ఇచ్చినందుకు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. తదుపరి ముందుగా శ్రీ గౌరవనీయులు పివి రత్నాజీ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఎందుకంటే వాతావరణం కూడా కరెక్ట్గా లేదు. స్టేజ్ పై ఉన్న వారందరినీ పేరు పేరున పలకరిస్తే చాలా టైం అవుతుంది కాబట్టి అన్యథా భావించొద్దు. సభాయ నమః. ఈరోజు ఈ డివిజన్ స్థాయి వాలీబాల్ పోటీలు ముఖ్యంగా ఈ ఎస్కోట్ నియోజకవర్గంలో, ఈ మండలంలో, మా మండలంలోకి ఇచ్చినందుకు ముందు ఎవరైతే ఇక్కడికి కేటాయించారో వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మనకు అతిథులు ఉన్నారు కాబట్టి నేను రెండే ముక్కలు చెప్తున్నాను. ఈరోజు చదువుకున్న వాళ్ళందరికీ కూడా చదువులో పోటీతత్వం ఎక్కువైంది. ఎందుకంటే కాంపిటీషన్ చాలా ఎక్కువైంది. నేను ఎప్పుడు కూడా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా మా వీరభద్రపురం పంచాయతీకి నేను ఒకటే చెప్పేవాడిని.